నమస్కారం అండి. Welcome to Krishna IVF YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకునేది ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీలో కాజెస్ ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఏజ్ వలన ప్రాబ్లం ఉండొచ్చు. When we say age, 35 years and above ఉన్నప్పుడు ఏజ్ ఫ్యాక్టర్ అంటాం. బట్ అదేంటంటే మెనోపాజ్కి, అంటే పీరియడ్స్ అయిపోయే సమయానికి కొరిలేషన్తో మన ఏజ్ ఫ్యాక్టర్ అంటున్నాం. అంటే అప్పటికి అండోత్పత్తి ఆగిపోతుంది. So age factor most important. Second thing ఏంటంటే, యూట్రస్ పక్కనే రెండు ఓవరీస్ ఉంటాయి. ఈచ్ మంత్లో ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. అది కరెక్ట్గా రిలీజ్ అవ్వనప్పుడు ఇరెగ్యులర్ సైకిల్స్ ఉండటం కానీ, హెల్త్లో ప్రాబ్లమ్స్ ఉండి ఓవరీలో ఉన్నప్పుడు దాంట్లో సిస్ట్ ఉండటం కానీ, ఎండోమెట్రియోసిస్ ఉండటం కానీ, అది రెండో గ్రూప్ ఆఫ్ కారణాలు. మూడో గ్రూప్ ఆఫ్ కారణాలు ఏంటంటే, యూట్రస్లో బై బర్త్ అబ్నార్మాలిటీస్ ఉండటం, అంటే కంజెనిటల్ యూట్రైన్ అనామలీస్ కానీ, లేకపోతే యూట్రస్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వలన ఫైబ్రాయిడ్స్ కానీ, ఎడినోమయోసిస్ కానీ ప్రాబ్లం వలన ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. నాలుగోది ఏంటంటే, యూట్రస్ పక్కనే రెండు ట్యూబ్స్ ఉంటాయి, ఫెలోపియన్ ట్యూబ్స్ అని. ఈ ట్యూబ్స్ ఏం చేస్తాయంటే, 12 నుంచి 18వ రోజు మధ్యలో ఓవరీ దగ్గర నుంచి ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయిన ఎగ్ని ఆ ట్యూబ్ పిక్ చేసి స్టే చేస్తుంది. భార్యాభర్తలు మీట్ అయిన తర్వాత ఆ స్పర్మ్ వెజైనల్లో డిపాజిట్ అయ్యి ట్రావెల్ చేసి ఈ ట్యూబ్లో ఫలదీకరణ జరుగుతుంది. సో ట్యూబ్ డ్యామేజ్ ఉండి లేకపోతే బ్లాక్ ఉన్నప్పుడు మనకి ప్రెగ్నెన్సీ రాదు. The next thing is excess obesity ఉంటే, ఎక్సెస్ వెయిట్ ఉంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సిమిలర్లీ థైరాయిడ్ ఇబ్బందులు ఎక్కువ ఉన్నా లేదా ప్రొలాక్టిన్ ఎక్కువ ఉన్నా మనకి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో లేడీలో ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణం ఏంటంటే, ఒకటి అండోత్పత్తి సరిగ్గా జరగకపోవటం, గర్భసంచిలో ప్రాబ్లమ్స్ ఉండటం, అవి బై బర్త్ కానీ విత్ ఏజ్ ఫైబ్రాయిడ్ ఎడినోమయోసిస్ రావటం కానీ, మూడోది ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అవటం. ఆ బ్లాక్ ఎక్కువసార్లు డ్యామేజ్ వలన కానీ, ఇన్ఫెక్షన్ వలన కానీ, రేర్గా బై బర్త్ కానీ, నాలుగోది ఏజ్ ఫ్యాక్టర్ ఉండటం, ఐదోది ఏంటంటే థైరాయిడ్ కానీ ప్రొలాక్టిన్ హార్మోన్ కానీ ఈ హార్మోన్స్ అసలు ప్రొడ్యూస్ అవ్వకపోవటం కానీ, ఆరోది ఎక్స్ట్రీమ్ వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ. These are the common causes for ఉమెన్లో pregnancy delay అవటానికి. సో ఈ బ్లాగ్లో మనం చెప్పుకుంది ఏంటంటే, స్త్రీలో ప్రెగ్నెన్సీ రానప్పుడు కారణాలు ఇవి, కామన్ కాజెస్ ఫర్ ప్రెగ్నెన్సీ రాకపోవటం. హోప్ ఈ వీడియో బ్లాగ్ అందరికీ యూస్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాం. With good wishes and warm wishes, నమస్కారం అండి, from all of us from Krishna IVF Clinic.